ప్రస్ ప్రస్తుత ఇస్రో చైర్మన్ ఎస్ సోమనాథన్ గారు ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. అదేంటంటే, గుడులన్నీ కూడా యువతను ఆకర్షించడానికి లైబ్రరీని, గ్రంథాలయాలను నిర్మించాలని చెప్పేసి కోరడం జరిగింది. గతంలో ఒక ఐఏఎస్ ఆఫీసర్ కూడా ప్రతి గుడికి ఒక బడి, ప్రతి గుడికి ఒక బావి అని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి ఎంత మేరకు ఈ సత్ఫలితాలు ఇస్తాయో, ఎంతమంది గుడి నిర్వాహకులు కావచ్చు, గ్రామ అభివృద్ధి కమిటీలు కావచ్చు, అదేవిధంగా దేవాదాయ శాఖ ఎంతమంది ఇతని యొక్క సూచనలను మార్గదర్శకంగా తీసుకొని గుడులను గ్రంథాలయాలతో కూడిన గుడుల్లాగా మారుస్తారనేది చూ చూద్దాం త్వరలో.